భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఫ్యామిలీ డిజిటల్ సర్వే ప్రారంభమైంది. ఐదు నియోజకవర్గాల్లోని ఐదు గ్రామాలు, నాలుగు మున్సిపల్ వార్డుల్లో పైలట్ ప్రాజెక్టుగా నిర్ణయించారు. గ్రామాల్లోని ప్రతి ఇంటికి వెళ్లి సమగ్ర కుటుంబ వివరాలను సేకరించారు. లక్ష్మీదేవి మండలంలో కలెక్టర్ జితేష్ వి పాటేల్ సర్వేలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క కుటుంబం సర్వేలో పాల్గొని డిజిటల్ కార్డును తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.
చూడండి మీరు, దొరకదు అది.
సార్ ఎక్స్ సర్పంచ్ సార్ వీరు.
పిల్లలు తిరుపతి యశస్విని, భాను ప్రకాష్ నాయక్ ముగ్గురు పిల్లలు సార్.
రవిత్రేణి సార్, యశస్విని, భానుప్రకాష్, ముగ్గురు పిల్లలు సార్.
వేరే బాబు కడుతున్నాం సార్, వేరే బాబు కట్ చేస్తున్నాం. పూర్ణిమ సపరేట్గా
గానే రాయాలి.
ఎన్ని ఉండండి ఫామ్?
న్యూ ఫ్యామిలీ దాన్ని రాయాలి సార్.
అంతే అంతే అంతే.
దీని వెనక ఎస్సీ ఫ్యామిలీ రాయొద్దు.
మీన్స్ ఇప్పుడు సపోజ్ ఆ కొడుకు పెళ్లి చేసుకొని సపరేట్ ఫ్యామిలీ ఏర్పడింది, దానికి కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడ రాయకూడదు.
మ్యారీడ్ అని రాసి నో అని పెట్టి కొత్త ఫామ్ రాస్తారు.
వేరే ఫామ్.
నో రాసి మ్యారీడ్ అండ్ స్ప్లిట్ రాసి. లక్ష్మీదేవిపల్లి మండల్లో లాల్ తాండా ఈ గ్రామంలో ఇప్పుడు ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ సర్వే జరుగుతూ ఉంది. మన ఆర్డీఓ గారు ఇక్కడ డెసిగ్నేటెడ్ నోడల్ ఆఫీసర్ ఉన్నారు. అండ్ మన మండల్ టీం ఈ ఇంటికి వచ్చి వివరాలంతా నోట్ చేసుకుంటున్నారు. సో చుంచుపల్లి చుంచుపల్లి మండల్ టీం ఇక్కడ అండ్ లక్ష్మీదేవిపల్లి కూడా అందరు కలిసి ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అధికారులందరూ ఈ గ్రామంలో అందరిది వివరాలు నోట్ చేసుకుంటున్నారు. దీంట్లో ముఖ్యంగా ఉద్దేశం ఏముందంటే కుటుంబంలో ఎవరు ఉన్నారు, లేదా పెళ్లి చేసుకుని వేరే అయినారా, లేదా చనిపోయారా, అది ఒక సరైన వివరాలు ఇప్పుడు సేకరించడం జరుగుతుంది. సో ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ ప్రతి ఒక్క కుటుంబానికి ఒక డిజిటల్ కార్డ్ ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఇది నడుస్తుంది. సో అందరూ దయచేసి మీ వివరాలు ఏదైతే ఉన్నాయో అది కరెక్ట్గా మీరు చెప్పండి. ఏదైనా సమస్యలున్నా, దాంట్లో ఏదైనా అనుమానాలున్నా కూడా మన అధికారులు సిద్ధంగా ఉన్నారు చెప్పడానికి. ఈ దీని ద్వారా ఏమవుతుందంటే మన రాష్ట్రం అంతా ఒక డిజిటల్ కార్డ్స్ అన్ని కుటుంబాలకి.